నిన్నటికంటే మంచిగున్నది ఇవాళ చేపల పులుసు.
ఖరాబ్ కాదు.
అది చేపల పులుసు ఒకరోజు ఆగినాక తింటేనే మంచిగుంటుందా?
అనుకుంటుంది కుక్కలు పట్టుకుంటుంది.
అయిపోయింది ఇక నాతోటే లాస్ట్. బయట పడేసినావు కదా అది. ఓరి అవ్వ, ఇది చూసినావానే?
ఏంటి
మొత్తం తోకలు నాకు ఉంచింది, మొత్తం నడుములు అన్నది వేసుకున్నది. ఇగో మొత్తం తోకలే ఉన్నాయి, చేప ముక్కలు
ఏంటి ఏ ఒక్కటే ఉన్నది నడుము ఒకటి ఉంచాలి.
ఒక్కటి కాదే, దాని మూడేసుకున్నది మొత్తం నడుములు, నాకు మొత్తం మూడు తోకలు ఉంచింది.
అయ్యో, ఒకటి ఉంచపోయినావు
ఏం ఏం చేయాలి నేను?
అసలు చేసుకుంటావా?
ఇగో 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 ఇది తోకే, ఇది తోకే, ఇగో ఇది తోకే.
ఏమో ఉంచాలే.
ఇగో చూడు, ఇగో ఇది నడుము, ఇది నడుము.
నేనేం చేయాలి మరి?
సరే సరే, షేర్ షేర్.
ఇంకో కూర వేసుకొని తింటున్నా.
సుక్క కూర వేసుకున్నావో కుక్క అబ్బా తిను ఇక తిను.
అయ్యో, నడుము ఉంచావా? నువ్వు తోకు వేసుకోవా? అది ముందుగా పడక నీకు తప్పక
ఆగో ఏ తి నిన్ను కాదు, నిన్ను ఎవడన్నాడే, నువ్వు తిను. నిన్ను కాదు, వేరే ముచ్చట మాట్లాడుకుంటున్నాం మేము.
నిన్ను కాదు తిను.
నిన్నటి కంటే ఇవాళ మంచుకున్నా అని చెప్తాను పిచ్చిదానా.
ఏ ముందుగాల పడే కానీ నేను వేసుకోలే. ఆ సుక్క కూరతో ముందు నాకే
చేపల పులుసు నిన్న కంటే ఇవాళ తింటే మంచిగా ఉంటుంది అని చెప్తాను.
కమ్మ ఉంటుంది.
తిను
రేపటిదాకానే మంచుకుంటుంది, ఖరాబ్ కాదు. ఎందుకైతుంది? రేపటిదాకానే ఉంటుంది.
ఇంకా రేపటిదాకా తింటాడు ఇక.
ఖరాబ్ కాదు. తెల్లారి తింటే ఇలా అనుకొని రేపు తింటే మంచిగానే ఉంటుంది.
ఆగు, ఇంకా నిన్నటి నుంచి తినలేక ఏటకత్తుంది అంటుందో, ఇంకా రేపు తినమంటారు.
కాదు, గట్ల అంటున్నా.
ఏంది కత్తానేది?
నిన్న వండుకొని
రెండు రోజులు తింటే అరే ఎవడన్నా చేపల పులుసు?
నిన్న వండుకొని ఇలా తింటే కమ్మగా లేదా?
నిన్న పొద్దుటి నుంచి అదే పెడతాను.
అదే అంటారు.
కర్వానికి తెచ్చినా అనిపిస్తాను నాకు. ఇంకోసారి చెప్పు ఇక దేవాదిగా.
పట్టుకొని తీసుకోవాలి ఒకటి.
నేను సగం ఫ్రై చేయే బొమ్మాలి అన్న, బొమ్మాలికి ఈ బొమ్మకు చెప్పిన సగం ఫ్రై చేయి సగం పులుసు పెట్టు అంటే
ఏం చేస్తావు?
సగం ఫ్రై చేయమన్నా నేను, మొత్తం పులుసు పెట్టింది.
ఏంటే
మూడు చేపలా?
మూడు
నాలుగు, మూడు కాదు నాలుగు, నాలుగు చేపలు.
రెండు నడుములు అవి రెండు
ఇంకా కొన్ని ఫ్రై చేయ పిల్ల అంటే ఈ పిల్ల పిల్ల చేయలే.
ఇట్లా పులుసు పోసి నడుములు ఫ్రై చేస్తే అయిపోవు. తోకలు తలకాయలు పులుసు పోసి ఆడిపోతే చిన్న పొట్లాట అయిపో.
అయినా మస్తున్నాయి చేపలు. ఎంత మస్తు ఉంటే కాదు, నేను రెండు రోజులు తింటారా ఎవడన్నా?
ఒక్కనాడు అవి చాలు, దాన్ని ఫ్రై చేస్తే అయిపో.
నీ సంగతి చెప్తావు. నువ్వు ఏం చేసినావో
నాలుగా
నాకు తోకలు ఉంచినావు, నువ్వు మంచి నడుములు వేసుకొని తింటావు.
అట్లా ఇక ఊరుకుని ఇక
మూడు తోకలే ఉంచింది నాకు, మళ్ళా ఒక్కటని ఉంచలే.
చాలు.
నువ్వు మొత్తం నడువులు నడువులు ఉంటే చూసినావు, నడువులో నువ్వు వేసుకున్నావు, కింద తోకలో నాకు ఉంచినావు. ఇది చూడు తలకాయ. ఆహా, తలకాయ తిన్నావా అని నడువులు వేసుకున్నావా? నిన్న నేను నడువులు తింటే నువ్వు తలకాయలు తిన్నావా? సరే సరే తీ. అమ్మా అయితే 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 నేను చూడలే చూడలే. ఇది నిన్న నేను నడుములు తింటే అది తలకాయలు తిన్నా అని చెప్తాందా?
నేను తలకాయ వేసుకున్నా నిన్న.
అదే నాలుగు తలకాయలు అంటే అది రెండు రోజులు తినచ్చు.
నేను నిన్న నిన్న తలకాయ
అంటే నిన్న తలకాయలు తినాలి, ఇలా తోకలు తినాలి అంటుంది అది.
గట్ల అంతే మరి కరెక్ట్ కదా. తలకాయలు వేసుకున్న రెండు.
ఓకే ఓకే సరే
సరే
సరే రోయ్ సరే రోయ్, నేను ఒప్పుకుంటున్నా కదా, దానికి ఎందుకు లొల్లి గొడవ.
రెండు తలకాయలు చెయ్యి.
కానీ మంచిగున్నది మళ్ళా సూపర్, మంచిగా చేసినావా? ముక్క ఖరాబు కాలే, ఎట్లా ఉన్నది ముక్క అట్లే ఉన్నది. ఇట్లా బతుకున్న చేపలు తీసుకుంటే మంచిగుంటుంది.
ఏందా గుర్తు వస్తున్నా అదా? ఇదే ఇప్పుడు అది కలవదు. రేపు తిందాం, ఏం చేద్దాం రేపు? చపాతి చేయి. ఇవి మంచిగా బతుకునే అప్పటిదప్పుడే పట్టుకొచ్చిందిలే, పాలతోటే ఉన్నాయి.
మరి గట్లా అంటే ఎట్లా మరి?
రవ్వులు రవ్వులు కానీ మంచిగా చిన్న చిన్నగా ఉన్నాయి.
నాలుగు కిలోకి నాలుగు వస్తాయి.
ఏ కిలోన్నర కిలో ఎందుకనే
కిలోన్నర
గిన్ని నాలుగు చేపలు కిలోకి వస్తాయా?
అయితే ముప్పావు కిలో రేపు.
ఆగు బిడ్డ ఆగు, నేను సంగతి చెప్తాను. నువ్వు నడువులు వేసుకొని నాకు తోకలేస్తావు. ఇది ఒక్కటి తిను, ఇది ఒక్కటి తిను, ఒక్కటైనా తినద్దా? ఏం కాదు, మంచిగుంటుంది. ఇది కాదే అది కాదేనా, మంచిగున్నదే. పక్కకి పక్కకి చిన్నగా ఒలుచుకొని తినాలి. చేపల కూర తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచి చూసి తినాలి. చికెన్ మటన్ లోట్లో పెట్టుకుని గుట్టుకున్న మింగద్దు. చేపల కూర తినేటప్పుడు మంచిగా నిమ్మలంగా ఇగో గిట్ల ఒలుచుకొని గిత్త గిత్త గిత్తది ఇంకా ఏదైనా ముళ్ళు ఉన్నా కానీ ఇక్కడ అని ఉంటుంది, ఇక్కడ అని ఉంటుంది. ఏది లేకుంటే ఏం లేదు. ఇంకా వేసుకోవద్దు, లటుక్కుని వేసుకున్నావు అనుకో అలా ముళ్ళు ఉంటుంది, ఇరుకుతుంది. అయినా నీకు చెప్పుడేమున్నదే, ఒంగోలులో బొచ్చాని చేపలు తిన్నదానివి. మాకే ఏం తెలియదు, మేమేం తిన్నాం, మేము తినలే. మాకెప్పుడో మా చీరలో పడితే అప్పుడు ఎండాకాలంలో నీళ్ళు అన్నీ ఒడిసినాక నీళ్ళు అన్నీ ఒడిసినాక మాకు తెలుసు. చిన్నప్పటి నుంచి తింటాను, నేను చెప్తాను నీకు, కానీ నీ పిచ్చోని.
నువ్వు చేపలు చిన్నప్పటి నుంచి తిన్నావు, మేమే తినలే. మాకు ఎప్పుడో ఏడాదికి సముద్రంలో మీ డాడీ మంచిగా తెచ్చేది, మేము పెట్టేది రొయ్యలు అన్నీ. మాకెవడు పెట్టిండు? మాకెవడు పెట్టలే. ఎప్పుడో ఏడాదికి ఆ చెర్ల నీళ్ళు ఎండిపోయినాక, లేకపోతే మాకు వాగు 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 చేపలు చిన్న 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 వస్తే, కానీ అవి మస్తు టేస్ట్ ఉంటాయి. ఆ బావిలల్లా ఒర్రలల్లా గింత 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 దొరికితే మేము తింటిమి. సముద్రం చేప ఎవరు తిన్నాడు? నువ్వే తింటివి. ఎక్కడిది? చిన్న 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 కుంటలు కుంటలు చిన్న చిన్న చెర్లల్లా ఎండాకాలం వస్తే నీళ్ళన్నీ పోతాయి కదా, పో పో అన్నీ పోతాయి కదా. అప్పుడు తెలుగోళ్ళు పట్టి తెచ్చేది, అప్పుడు తీసుకునేది ఎప్పుడో ఎప్పుడో ఆ ఏడాదికి అట్లా. మీకు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి మీకు. తినేదే కానీ ఎప్పుడో ఒకసారి. మన పెళ్ళికి పోలే, పెళ్ళైనాక పోలే హనుమూన్ ఒంగోలుకు. పెళ్ళి అయిపోయినాక డాడీ మీ డాడీతో డాడీ ఆడికి పోయి ఫోన్ చేస్తే మన ఇద్దరం పోలే. సముద్రం చేప ఇంత పట్టుకురాలే మీ డాడీ, సూపర్ ఉన్నదే అది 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 బ్రహ్మాండంగా ఉన్నది. అదే అరుదుగా అరుదుగా దొరుకుతుంది చేప అది. మనం పోయినప్పుడే దొరికిందట అది. అంటే మన అంటే అది దొరుకుతుందట కానీ లక్కు అది దొరికినా కానీ వాళ్ళే అనుకుంటున్నారట. కానీ మీ డాడీ ఇట్లా మా బిడ్డ వాళ్ళు అల్లుడు వాళ్ళు వచ్చిందంటే ఇక ఫ్రెండ్స్ కదా వాళ్ళు, సరే తీసుకోపోమని ఇస్తే నువ్వే ఆడితివి అప్పుడు. నువ్వు వండలే ఇక్కడ, నువ్వు వండలే. మళ్ళీ తెల్లారి మనం కొత్త పట్నం పోయినాం. నైటు నైట్ ఈడ అనుకున్నాక మీరు తెల్లారి లేచి మళ్ళీ మనం కొత్త పట్నం పోయినాం. కొత్త పట్నం పోయి సముద్రంలో పోయి ఆడ దిగుడుతోటే అందరూ ఓ భవాన్ వచ్చింది, భవాన్ వచ్చింది, భవాన్ వచ్చింది, భవాన్ వచ్చింది. అప్పుడు బక్కలో ఉంటుంది మరి. అప్పుడు సూపర్ ఉంది, ఇప్పుడు వేరే వేరే. అప్పుడు సూపర్ అంటే ఎర్రగా ఉంటుంది. ఎప్పటికి ఎర్రగానే ఉంటారా పెరుగుతా అంటే? అప్పుడు అంటే బ చిన్న వయసులో ఎర్రగా ఉంటుంది, ఎప్పటికీ అట్లే ఉంటారా? ఆగు బిడ్డ, నీ సంగతి చెప్తా. పందెం కోడి కుక్కురుకు పందెం కోడి తినలే మనం ఎక్కడ? కొత్తపట్నం, కొత్తపట్నం, కొత్తపట్నం వేరే వేరే సారు సారు తెల్లారినాక మళ్ళా మన నైటు అది పోయినాక కోడి కోడి నాటు పందెం కోడి, నాటుకోడి కాదు పందెం కోడి, పందెం కోడి అండి పెట్టలే. పందెం కోడును ములక్కాయ పప్పుచారు, ములక మునక్కాయ పప్పుచారు మర్చిపోయినావా? పిచ్చితాను. వాళ్ళ ఇంటికాడ పోయినాం మనం, ఆడ ఉన్నాం. నా మన పందెం కోడి పప్పుచారు, మునక్కాయ పప్పుచారు.
ఉరుకుద్దా మరి పందెం కోడి ఉరుకుద్దా మరి? ఎట్లా ఉరికింది అది?
ఏందా
పెద్దగా ఉన్నదా పందెం కోడి?
పెద్దగా ఉంటుంది కానీ మంచిగా ఆడుతారు.
ఉరకని తెస్తారు అయితే పెద్దగా ఉరికితే పురుగు.
ఏ అప్పుడు తిన్న తిని మనం తిన్నాం అది మళ్ళా దానికి వేలల్లో ఉంటుంది రేటు, వందలలో కాదే, వేలు వేలల్లో ఉంటుంది. అట్లా అట్లా పెంచుతారు పెంచుతారు అన్నట్టు. దాన్ని పెంచడానికే వేలు అవుతాయి. అన్నీ పెడతారు కదా, బాదం పప్పు పిస్తా అని అన్ని రకాలు పెంచి పెంచుతారు అన్నట్టు వాళ్ళు. ఆగు బిడ్డ, నీ సంగతి చెప్తావు నేను. నాకు తోకలేసి నడుములు వేసుకుంటావు.